పుస్వాడ మండలం అలాగే ఆనంది పట్టణంలో యూరియా ఇప్పుడు రెండో పంట ఒరిగా వేస్తున్నారు యూరియాతో ఇబ్బంది ఉంది కాబట్టి నిన్న మార్కెట్ డిఎం గారితో అందరితో మాట్లాడడం జరిగింది ప్రతి ఊరికి కూడా ఆర్బీకేల ద్వారా సప్లై చేయమని చెప్పి చెప్పడం జరిగింది కొంత యూరియా స్కేర్సిటీ ఉంటే ఈరోజు జాయింట్ కలెక్టర్ గారి నుంచి కలవడం జరిగింది జాయింట్ కలెక్టర్ గారికి ఎక్కువ కంపెనీ నుంచి యూరియాను చెప్పడం జరిగింది ఎందుకంటే తొమ్మిది వేల టన్నులు పట్నంలో ఐడియల్ గా అట్లే ఉంది అది అక్కడి నుంచి జేడి గారితో మాట్లాడి నంగాలు తెప్పించమని చెప్పి నేను పోవడం జరిగింది చేసి గారిని దాని సార్ రెస్పాండ్ అయ్యారు ఖచ్చితంగా జేడి గారితో మాట్లాడి అగ్రికల్చర్ గారు మాట్లాడి అరేంజ్ చేపిస్తామని చెప్పడం జరిగింది అలాగే క్రౌడర్ ప్రాబ్లం కూడా నిన్న డోన్ అంతా వచ్చి నేషనల్ స్టేట్ కార్డు బాధాన చేయడం జరిగింది దానికి ఒక లాగేషనెస్ ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని కూడా సాల్వ్ చేస్తాం ప్రాబ్లం అని చెప్పి చెప్పడం జరిగింది కాబట్టి ఇక్కడ అంద్యాల అసెంబ్లీ కాకుండా పానీయం ఆళ్లగడ్డ బనగాంపల్లి శ్రీషన్ను అన్ని నిజాతకారులు కూడా యూరియా ప్రాబ్లం ఎక్కువగా ఉంది ఇప్పుడు రెండో క్రాప్ అందరూ వేస్తున్నారు ఇప్పుడు మన చంద్రబాబు గారి ప్రభుత్వంలో నీళ్లు పుష్కలంగా వస్తున్నాయి కాబట్టి అందరు రైతులందరూ కూడా రెండో పంట వేసుకుంటున్నారు దీనికి తగినట్టుగా యూరియా టీఎంఈ ఇవన్నీ అవసరం ఉంది దాని గురించి ఇక్కడ గడవ నుంచి వచ్చిన సత్యం రెడ్డి కోసపా మండలం నుంచి వచ్చినటువంటి భూపాల్ రెడ్డి గోవిందర్ రెడ్డి అందరం కలిసి చేసి గారికి చెప్పడం జరిగింది ఆయన బాగా రెస్పాండ్ అయ్యారు ఖచ్చితంగా ఉక్కువ కంపెనీ నుంచి ఈరోజు చెప్పిస్తాను చెప్పడం జరిగింది ఆయనకు కృతజ్ఞత తెలియజేసుకుంటాను మనకు మనకి మన అయితే డిస్టిక్ అయితే డిస్టిక్ అయితేనే ఎక్కడైతేనేమో యూరియా భాగము కొరత ఉంది కాబట్టి ఆ గడివళ మనం తీసీ కి మరియు ఊర్ల కింద రైతులు హీరియా కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా మన కృషి డియర్ కలిసి మేము అన్న యూరియా చాలా ఇబ్బంది మా మండలానికి అని చెప్పి చెప్తే అన్నగారు మన జీసీ గారిని కలిసి మన గడివల మండలానికి కొంత హీరియా అలాట్ చేయమని చెప్పి చెప్పి ఉన్నారు కాబట్టి మనకు జస్ట్ వచ్చే ర్యాప్లో అలాట్ చేస్తామని చెప్పి జీసీ గారు తెలిపినారని అన్న మనకు ఈ సందర్భంగా అన్న కొత్త నేర్పుకుంటూ అదేవిధంగా రైతులను హీరో ఆదుకోవాలని చెప్పి